గత 26 ఏళ్లుగా శ్రీవారిమెట్టు నడక మార్గంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న చిరు వ్యాపారులను ఉన్న ఫలంగా తరిమివేయడం సమంజసం కాదని టీటీడీ ఈఓ జె శ్యామలరావు జోక్యం చేసుకుని వారికి న్యాయం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీవారిమెట్టు వ్యాపారుల సంఘం గౌరవాధ్యక్షులు కందారపు మురళి విజ్ఞప్తి చేశారు. బుధవారం ఉదయం టీటీడీ పరిపాలనా భవనం ఎదుట శ్రీవారిమెట్టు వ్యాపారులు వారి కుటుంబాలతో సహా నిరసన దీక్షను చేపట్టారు. శ్రీవారిమెట్టు మార్గంలో వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతినివ్వాలని, దాడులు జరగకుండా చట్టబద్ధం చేయాలని కోరుతూ ఈ దీక్షలో పెద్ద సంఖ్యలో వ్యాపారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీక్షనుద్దేశించి కందారపు మురళి మాట్లాడుతూ, గడచిన 5 ఏళ్ల కాలంలో పలుమార్లు వైసీపీ మద్దతుదారులంటూ పలువురు రౌడీలు వీరిపై దాడులు చేశారని, రక్తగాయాలకు గురి చేశారని గుర్తు చేశారు. వైసీపీ దాడులను నిరసిస్తూ తాము చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నేతలు గతంలో పాల్గొన్నారని, వీరికి న్యాయం చేయాలని ఉద్యమాలకు మద్దతు పలికారని గుర్తు చేశారు. టీటీడీ యాజమాన్యం సాంకేతిక కారణాలు చూపి వ్యాపారాలను అడ్డుకుంటోందని, ఇది సమంజసం కాదని కందారపు మురళి విమర్శించారు. అలిపిరి మార్గంలో చిరుతపులి దాడి చేసి పసిపాప మరణించిన ఘటన ప్రజలందరికీ విదితమేనని, ఆ సమయంలో అలిపిరి, శ్రీవారిమెట్టు మార్గాల్లో కొంతకాలం వ్యాపారులను నిషేధించారని, ఆ సమయంలో శ్రీవారిమెట్టు వ్యాపారులు కూడా సహకరించారని గుర్తు చేశారు. పులి దాడి చేసిన అలిపిరి మార్గంలో పాత షాపులతో పాటు అదనంగా కొత్త షాపులను కేటాయించారని, అధికార పార్టీ నేతలకు వారి అనుయాయులకు ఫారెస్ట్ విభాగం ద్వారా షాపులు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. శ్రీవారిమెట్టు మార్గంలో ఒక్క జంతువు కనబడలేదని, ఒక్క ఘటన కూడా జరగలేదని, అయినప్పటికీ పులిని సాకుగా చూపి వ్యాపారాలను నిషేధించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. పేదలకు రాజకీయాలు అంటగట్టి ఇబ్బందులకు గురి చేయడం సమంజసం కాదని, గతంలో వైసీపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలు వీరి జీవితాలతో చెలగాటమాడుతున్నాయని అన్నారు. న్యాయం చేయాల్సిన అధికారులు ప్రేక్షక పాత్ర వహించడం ధర్మం కాదని అన్నారు. శ్రీవారిమెట్టు చిరు వ్యాపారులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే స్మగ్లర్లను పలుమార్లుగా 163 మందిని పోలీసులకు, విజిలెన్స్ వారికి అప్పజెప్పారని, భక్తులకు అనుకోని విపత్తులు ఎదురైనప్పుడు అండగా నిలబడుతున్నారని, వైద్య సాయం అందిస్తున్నారని, శ్రీవారిమెట్టు మార్గంలో భక్తులకు ఆహారాన్ని అందిస్తూ అండగా ఉంటున్నారని, అడవులు తగలబడిపోతే పలుమార్లు ఆర్పేందుకు సహకరించారని, ఇలాంటి సందర్భాల్లో అధికారులే ప్రశంసించిన విషయాన్ని మురళి గుర్తు చేశారు. గతంలో వ్యాపారులందరినీ విజిలెన్స్ వారి ద్వారా విచారణ చేసి వీరు అత్యంత పేదవారని, అర్హులైన వారని గుర్తించారని, ఆ తర్వాత టీటీడీ బోర్డుకు వీరి పేర్లతో హాకర్ లైసెన్స్ ఇవ్వడానికి ప్రతిపాదనలు పెట్టారని, ఆ తర్వాత ఏ కారణం చేతనో వీరికి లైసెన్సులు ఇవ్వకుండా అడ్డుకున్నారని గుర్తు చేశారు. అడుగడుగునా ఇబ్బందులకు గురవుతూ తమ కుటుంబాలను నెట్టుకొస్తున్న వీరిపై సాకులు చెబుతూ వ్యాపారానికి రానివ్వకుండా అడ్డుకోవడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. నూతన ప్రభుత్వం అధికారులు బాధ్యతలు చేపట్టినప్పుడు నిరసనలు ఎందుకని నెలల తరబడి అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేశారని, స్పందించకపోవడంతో ఇక అనివార్యమై టీటీడీ పరిపాలనా భవనం వద్ద పేదలు నిరసన దీక్ష చేపట్టారని కందారపు మురళి వివరించారు. నూతన ఈవో శ్యామలరావు ఈ సమస్య వెనుకున్న న్యాయమైన కోరికలను ఆమోదించి వారి కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర, are Lakshmi, నగర కార్యదర్శి వేణుగోపాల్, బుజ్జి, ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మిలు మద్దతుగా ప్రసంగించారు. ఈ నిరసన దీక్షకు చిట్టిబాబు అధ్యక్షత వహించగా కార్యదర్శి లోకనాథం, యూనియన్ నాయకులు యుగంధర్, చిరంజీవి, నరసింహ, మల్లి, సోను, మొగిలప్ప, రాంబాబు, గణేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారిమెట్టు ప్రాంతంలో ఏమీ రాలా.
జంతువులు దాడి చేయలే, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ పులిని చూపించి శ్రీవారిమెట్టు మార్గంలో అంగళ్ళన్నీ ఎత్తివేయడం ఏమి అర్థమో నాకు అర్థం కావడం లేదు. గత 5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున వీళ్ళ మీద దాడులు జరిగాయి, పోలీస్ కేసులు పెట్టినారు, ఆఖరికి శ్రీవారిమెట్టు దగ్గర ధర్నా కార్యక్రమాలు చేశారు. ఆనాడు ఉన్నటువంటి పెద్దిరెడ్డి మంత్రి గారికి వ్యతిరేకంగా అనేక ఇబ్బందులు పడినారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఈ రకమైనటువంటి దాడి చేయడం ఏ రకమైన న్యాయమో నాకు అర్థం కావడం లేదు. 25 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళకి లీగలైజ్ చేసి వాళ్ళకి అన్ని రకాలుగా తోడ్పడాల్సినటువంటి టీటీడీ యాజమాన్యం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం ఏమాత్రం సమంజసం కాదు.
అక్కడ మా ఫ్యామిలీని, చిన్నపిల్లల్ని చదివించుకున్నాడు కూడా అక్కడి నుంచే మేము సంపాదించుకొచ్చేసుకుంటే అక్కడ తిని బతుకోగలుగుతాం తప్ప వేరే వేరే దారి లేదు. కాబట్టి మాకు శ్రీవారి మెట్టు వాళ్ళకి దేవస్థానం వారు మాకు బ్రతుకు గలిపి వాళ్ళని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీవారి మెట్లే నమ్ముకొని శ్రీవారి మెట్ల పైన చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. 31 మంది కుటుంబాలు ఉన్నాయి. 26 సంవత్సరాలుగా అదే మా జీవనాధారం అని చెప్పి మేము 26 సంవత్సరాలుగా మేము బతుకుతున్నాము. కానీ దేవస్థానం వారు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. దేవస్థానం అధికారుల చుట్టూ మేము తిరుగుతూనే ఉన్నాము 26 సంవత్సరాలుగా, కానీ అది పట్టించుకోవట్లేదు. యాత్రికులు మేము సేవ చేస్తున్నాము. యాత్రికులు అనారోగ్య సమస్యలతో మెట్ల పైన పడిపోతే వాళ్ళు పైకి తీసుకొచ్చి మేము హెల్త్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి అప్పగిస్తున్నాము. అడవి కలిపోతే అటవీ శాఖ అధికారులను పిలిపించి మేము వాళ్ళకి సహకరిస్తున్నాము. అదేవిధంగా దొంగతనం చేసే వాళ్ళని, మద్యం మాంసం అమ్మే వాళ్ళని, ఈ హైటెక్ బెగ్గర్ని అందరినీ కూడా మేము విజిలెన్స్ వాళ్ళకి పట్టిస్తున్నాము. అన్ని రకాలుగా మేము దేవస్థానం వాళ్ళకి సహకరిస్తున్నాము, సేవ చేస్తున్నాము భక్తులకి. కానీ మీ దేవస్థానం అధికారులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.